కర్నూలు జిల్లా పరిషత్ హాల్లో నేషనల్ ఓబీసీ మహాసభలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పూర్ణచంద్రరావు, హెచ్ఎంటి సందీప్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సైకలాజిస్ట్ డాక్టర్ హరిప్రసాద్ మాట్లాడుతూ నేషనల్ ఓబీసీ కార్యక్రమంలో రెండు తీర్మానాలు తీసుకోవడం జరిగిందన్నారు. అందులో ఓబీసీలకు కులాధారిత జనగణన చేయాలని, సావిత్రిబాయి పూలే జయంతిని అధికారికంగా ప్రభుత్వమే జరుపుతూ ఆ రోజును మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించాలని తీర్మానాలు చేయడం జరిగిందన్నారు. ఈ సభకు దాదాపు రెండు వందల ఎనభై మంది ఓబీసీలు పాల్గొనడం జరిగిందన్నారు. ఇలాంటి సభలను రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా జిల్లా వ్యాప్తంగా నిర్వహించాలని నేషనల్ ఓబీసీ నిర్ణయం తీసుకుందని, అందులో భాగంగా మొదటి మహాసభలు అనంతపురం జిల్లాలో, రెండవ మహాసభ కర్నూలు జిల్లాలో నిర్వహించడం జరిగింది. మూడవ సభ ఫిబ్రవరి ఒంగోలులో జరుపుకున్నామన్నారు. ఈ ఓబీసీలకు జరిగే అన్యాయం గురించి, ప్రభుత్వాలు చేసే మోసాల గురించి, కుట్రల గురించి ఓబీసీలందరినీ జాగృతం చేయాలనే ఉద్దేశంతో నేషనల్ ఓబీసీ మోర్చా కంకణం కట్టుకుందని, అందులో భాగంగానే నేషనల్ ఓబీసీ ఆధ్వర్యంలో ప్రజలను జాగృతం చేయాలని వెళ్తున్నానని అన్నారు. ఈ ఓబీసీలు ఎవరైతే ఈ రాష్ట్రంలో ఉన్నారో వారందరూ కూడా నేషనల్ ఓబీసీ మోర్చాకి మీరు అనుబంధంగా ఉండాలని వారందరికీ అప్పీల్ చేస్తున్నామని, ఈ విప్లవంలో మీరు కూడా భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు శేషాపాని, క్రాంతి కుమార్, పట్నం రాజేశ్వరి, నంది విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
తీర్మానాలు తీసుకోవడం జరిగింది. మొదటి తీర్మానం ఏంటంటే ఓబీసీలకి కులాధారిత జనగణన చేయాలి. రెండవ తీర్మానం సావిత్రిబాయి ఫులే జయంతిని అధికారికంగా ప్రభుత్వమే జరుపుతూ ఆ రోజుని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించాలని ఈరోజు తీర్మానాలు చేయడం జరిగింది. ఈ సభకు దాదాపు రెండు వందల ఎనభై మంది ఓబీసీలు హాజరైనట్లు సమాచారం. సో ఈ ఆ, ఇలాంటి సభల్ని ప్రతి జిల్లా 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 వ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్రం మొత్తం జరపాలని నేషనల్ ఓబీసీ మోర్చా నిర్ణయం తీసుకునింది. దానిలో భాగంగానే మొదటిది అనంతపూర్లో నిర్వహించడం జరిగింది. రెండవ ఓబీసీ సభ కర్నూలులో నిర్వహించడం జరిగింది. మూడవ సభ మేము ఒంగోలులో జరుపుతున్నాము, ఫిబ్రవరి నెలలో జరుపుతున్నాము. సో ఈ విధంగా ఓబీసీలకు జరిగే అన్యాయాల గురించి, ప్రభుత్వాలు చేసే మోసాల గురించి, కుట్రల గురించి ఓబీసీలందరినీ జాగృతం చేయడానికి నేషనల్ ఓబీసీ మోర్చా బామ్సెఫ్ యొక్క అనుబంధ సంస్థ అయినటువంటి ఈ నేషనల్ ఓబీసీ మోర్చా కంకణం కట్టుకుంది. దాంట్లో భాగంగానే మేము ప్రజల్ని జాగృతం చేయడానికి వెళ్తున్నాము. సో ఈ ఓబీసీలు ఎవరైతే ఈ రాష్ట్రంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా నేషనల్ ఓబీసీ మోర్చాకి మీరు అనుబంధంగా ఉండాలని వాళ్ళందరికీ అప్పీల్ చేస్తున్నాను. ఈ మూమెంట్లో, అంటే ఈ విప్లవంలో మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి అందరికీ పిలుపునిస్తున్నాను. Thank you. జై భీమ్, జై భారత్.
జిల్లా పరిషత్ హాల్లో నేషనల్ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఓబీసీ కుల ఆధారిత జనగణన చేపట్టాలని చెప్పేసి సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులో వివిధ కుల సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, ఓబీసీలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు ఈ సభ అనంతరం రెండు తీర్మానాలు చేయడం జరిగింది. ఒకటి, ఓబీసీ కుల ఆధారిత జనగణన కేంద్ర ప్రభుత్వం చేపట్టాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అలాగే సావిత్రిబాయి పూలే జయంతిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహించాలి. సావిత్రిబాయి పూలే జయంతిని జాతీయ ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించి మహిళల పట్ల వివక్షత లేదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరూపించుకోవాలని చెప్పేసి తీర్మానాలు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఓబీసీలను చైతన్యం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి నేషనల్ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో అందరూ కూడా ఓబీసీలు నడవాలని చెప్పేసి పిలుపునిస్తూ, నా పేరు పట్నం రాజేశ్వరి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు.